హాయ్, హలో, నమస్తే మిత్రులారా. తిరుమలలో ఒకప్పుడు ఏమి జరుగుతుండేదో తెలుసుకుందాం రండి. ఈ వీడియో పూర్తిగా వినండి. తిరుమలలో ఒకప్పుడు అంటే 1300 సంవత్సరాల క్రితం యాదవరాజు పరిపాలించే కాలంలో జంతు బలులు ఇచ్చేవారు. ఆయన చాలా మంచి రాజు, కానీ ఆయనకు శాస్త్రం తెలియదు. కొండ మీద ఉన్న వెంకటేశ్వర స్వామి విగ్రహానికి సహజంగా నామాలు కానీ శంకు చక్రాలు కానీ ఉండవు. మామూలుగా శాక్తేయులు అమ్మవారిని ఎంతో ప్రేమగా తరతరాల నుండి పూజించేవారు. ఈ శాక్తేయులు తమ రాజుగారి దగ్గరికి వెళ్ళి, ఇది విష్ణు విగ్రహం కాదు, సాక్షాత్ కాళికాదేవి అని చెప్పి నమ్మించి అమ్మవారికి జంతు బలులు ఇస్తూ ఉండేవారు. రాజు అనుమతితో జంతువులను విగ్రహం దగ్గరకు తీసుకెళ్ళి వాటిని నరికేస్తుంటారు. అలా జంతువుల రక్తం వెంకటేశ్వర స్వామి ముఖానికి మీద కూడా పడుతూ ఉంటుంది. బాలాజీ అప్పుడు జరిగేవన్నీ చూస్తూ ఉంటాడు. అలా కొన్ని సంవత్సరాలైన తర్వాత అక్కడకు శైవులు వచ్చి, ఇక్కడ ఉన్నది అమ్మవారు కాదు, ఇక్కడ ఉన్నది శివుని విగ్రహం అని అంటారు. తరువాత స్కందలు వచ్చి, ఇది శివుని విగ్రహం కాదు, ఇది కుమారస్వామి విగ్రహం అని ఎంతోమంది రాజు దగ్గరకు వచ్చి చెబుతారు. ఆదిశేషుడు ఇదంతా చూసి సహించలేక సాక్షాత్ ఆదిశేషుడే భూమి మీద రామానుజాచార్యుల వారిలాగా మారి ఆ రాజు దగ్గరకెళ్ళి గ్రంథాలన్నీ ఆ రాజుకి వినిపించి మొత్తం శ్రీ మహావిష్ణువు కథను అందరికీ చెబుతాడు. ఇక్కడ ఉన్నది సాక్షాత్ శ్రీ మహావిష్ణు రూపమైన శ్రీ వెంకటేశ్వర స్వామి అని అందరికీ నిరూపిస్తాడు కూడా. ఆ తరువాత స్వామివారి విగ్రహానికి శంకు చక్రాలు అలాగే నామము తప్పనిసరిగా ప్రతిరోజు ఉండాలని, ఆఖరికి అభిషేకం చేసేటప్పుడు కూడా శంకు చక్రాలు తీయకూడదని ఆజ్ఞాపిస్తాడు. అప్పటి నుండి ఇప్పటి వరకు ఈ ఆచారాన్నే తప్పకుండా ప్రతిరోజు పాటిస్తున్నారు. మరలా ఒక మంచి విషయంతో రేపు కలుసుకుందాం. ధన్యవాదాలు. జై హింద్.